అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అంకారావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే భ్రష్టు పట్టించారో టీటీడీ పరిపాలనా వ్యవస్థని, కల్తీ నెయ్యి వ్యవహారం కావచ్చు, టికెట్ల కుంభకోణం కావచ్చు, విఐపీల దర్శనం దగ్గర నుంచి ఊడ్చుకొని బతికేటువంటి అక్కడ స్వీపర్స్ విషయం దాకా అంతా భ్రష్టు పట్టించేసి ఆగం చేసినటువంటి ఆ పార్టీ నాయకులే, ఆ పార్టీ సోషల్ మీడియానే ఈరోజు టీటీడీ గత 3 నెలల్లోనే టీటీడీ గోశాలలో ఉన్నటువంటి ఒక 100 ఆవులు మృతి చెందినట్టు దుష్ప్రచారం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చేస్తున్నాయి. అయితే దానికి టీటీడీ వివరణ ఇచ్చింది. కానీ గత ప్రభుత్వ హయాంలో వారే భ్రష్టు పట్టించిన ఆ వ్యవస్థని ఈరోజు వారే మళ్ళీ తిరిగి కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేయడం అసలు ఏ విధంగా చూడాలి? వాళ్ళు ఇంకా అబద్ధాన్ని ప్రజలతో నమ్మించే ఆ ప్రయత్నాన్ని అసలు మీ విశ్లేషణ ఏంటి సార్ ఆ ప్రయత్నం పైన?
ముందుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది, గోశాలకు సంబంధించిన విషయాల గురించి కనుక మనం ఒకసారి చూసుకుంటా ఉంటే, ఇప్పుడు ఎవరైతే మొన్న విధుల నుంచి తొలగించబడ్డ అధికారి ఉన్నాడో అతను తొలగించేందుకు అక్కస్తోటి గతంలో చనిపోయినటువంటి పశువులను సంబంధించినటువంటి చిత్రాలని వీళ్ళకి ఇచ్చేసి వీళ్ళను కూడా తప్పుదోవ పట్టించి, అసలు వీళ్ళు తప్పుడాళ్ళు, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే ఈ కరుణాకర్ రెడ్డి గారి గురించి మనకు ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేం లేదు. ఇది ఇవాళ ప్రారంభమైంది కాదు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే 2004లోనే బీజం పడింది. అప్పటి ముఖ్యమంత్రిగా ఎవరైతే ఉన్నారో రాజశేఖర రెడ్డి గారు, వారి ఆధ్వర్యంలో ఈ కరుణాకర్ రెడ్డి గారిని అప్పుడే చైర్మన్గా నియమించారన్న సంగతి మర్చిపోవద్దు. అప్పుడే బీజం పడింది. అక్కడ క్రైస్తవ మత ప్రచారం కావచ్చు, అక్కడ ద్వారాలు కూడా క్రైస్తవ ఆకారంలో శిలువల ఆకారంలో నియమించడం కూడా కావచ్చు, అప్పటి నుంచే మొదలైంది ఇది భ్రష్టు పట్టించాలని. సరే, ఆయన అకాల మరణం చెందటం, దాని తర్వాత ప్రభుత్వాలు వేరే వాళ్ళు రావటం, వాళ్ళు కొంచెం దైవభక్తులు గల వాళ్ళు ఉండటం వల్ల అది 2019 వరకు ఆ పవిత్రతను కాపాడుకుంటూ వస్తుంది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం విభజన తర్వాత chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం వల్ల తిరుమలని చక్కగా చూసుకుంటూ వచ్చారు. పరిపాలన కావచ్చు, గోశాల కావచ్చు, దానికి సంబంధించిన కావచ్చు, నెయ్యి కావచ్చు, దినుసులు కావచ్చు, వీటికి సంబంధించింది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గోశాలలో 4 ప్రత్యేకమైనటువంటి ఆవులు ఉన్నాయి.
సార్
గిర్ అంటే గుజరాత్ నుంచి వచ్చినాయి అనమాట అవి. రెండోది హర్యానా నుంచి వచ్చినాయి. హర్యానా నుంచి 2 జాతులు వచ్చేసినాయి. ఒంగోలు జాతి, మొత్తం 4 జాతులు అక్కడ, మిగిలిన 2-3 వేరే జాతులు కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కలిపి అక్కడ చాలా చక్కగా పర్యవేక్షణ చేస్తూ దానికోసం ప్రత్యేకమైనటువంటి వాళ్ళకి ఆ పశువులకి ఏ విధమైన ఆహారం అందించాలో అక్కడే తయారయ్యే గడ్డి ద్వారా, మిల్లెట్స్ ద్వారా మిగిలినవన్నీ కూడా అక్కడ వాటి పోషణకి, అంటే వాటికి సంరక్షణ తీసుకునే బాధ్యతలో భాగంగా మెరుగైనటువంటి ఆహారం అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏర్పాటు చేశారు.
ఓకే
ఇప్పుడు దాన్ని అంటే ఆ దేవదేవుని యొక్క అపారమైన భక్తుడైనటువంటి chandrababu నాయుడు గారు, అలాగే బిఆర్ నాయుడు గారు ఇద్దరు కూడా ఆ దేవుడికి బాగా భక్తులు కాబట్టి వాళ్ళు అక్కడ ఏదన్నా ఉంటే, అంటే గతంలో ఏదన్నా జరిగిన పొరపాట్లు ఏదైనా ఉంటే సరిదిద్ది సక్రమైన మార్గంలో నడపాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు కాబట్టి వీళ్ళ ఆటలు ఇప్పుడు సాగట్లేదు కాబట్టి గతంలో లాగా వీళ్ళు నియమించిన కొంతమంది అధికారులు పెత్తనాలు అక్కడ సాగట్లేదు కాబట్టి ఇంకా వాళ్ళ పేరు చెప్పుకొని పైకి పంపించే, అంటే భక్తుల్ని పంపించి అమ్ముకోవడానికి టికెట్లు అమ్ముకునే అవకాశం లేదు కాబట్టి గతంలో వందలు వేలు లక్షలు వాళ్ళు అమ్ముకున్నారు కాబట్టి ఆదాయం పడిపోయింది కాబట్టి, రెండోది ఆ కల్తీ నెయ్యిలో వచ్చేటువంటి ఆ ఆదాయం కూడా పడిపోయింది కాబట్టి ఈ దినుసులు అయితే ఉన్నాయో ఆహార దినుసులు, అలాగే తీర్థ ప్రసాదాలకు ఉపయోగించేటువంటి దినుసులకు సంబంధించినటువంటి వచ్చే లాభాలు వాళ్ళు కోల్పోతున్నారు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక దిక్కు తోచక ఈరోజు దాని మీద విష ప్రచారాలను చిమ్ముతూ కావాలని చెప్పని జరిగినవి జరగనట్టుగా, ఇప్పుడు అక్కడ మంచి జరుగుతుంటేనే ఏమి జరగట్లేదు అన్నట్టు, ఏమి జరగకపోయినా కూడా చెడు జరుగుతున్నట్టు చిత్రీకరించేసి కావాలని చెప్పని భక్తుల మనోభావాలను దెబ్బతీసి వాళ్ళు ఎటు అధికారం కోల్పోయారు కాబట్టి హిందువులకి ఆరాధ్య దైవం ఉన్నటువంటి ఆ దేవదేవుడికి సంబంధించిన ఆ తిరుమల వెంకన్నను దర్శించుకునే భక్తుల్ని తగ్గించాలనే ఆలోచనతోటి వాళ్ళు చేస్తున్నటువంటిది దుష్ప్రచారం అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ
సార్, ఇక్కడ ఒక విషయం క్లియర్గా చెప్పండి. వాళ్ళు తిరుపతినే ఎందుకు టార్గెట్ చేశారు? ఆ దేవస్థానాన్ని ఎందుకు టార్గెట్ చేశారు? వాళ్ళు చేసిన అకృత్యాలన్నీ అక్కడే జరిగాయి. అన్నమత ప్రచారం కావచ్చు, లేదంటే కల్తీ నెయ్యి కావచ్చు, లేదంటే ఇటు టికెట్ల కుంభకోణం నడిపి అవినీతి అంతా అక్కడ చేయడానికి ప్రయత్నించారు. మరో పక్క కింద కొండ కింది భాగంలో హోటల్స్ పెట్టడం, వ్యాపారాన్ని అక్కడ మద్యం దుకాణాలు, మాంసం షాపులు పెట్టి దాన్ని అపవిత్రం చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ హిందువుల మనోభావాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి దాన్ని టార్గెట్ చేసి దాని నుంచి ప్రభుత్వం పైన వ్యతిరేకత తెచ్చే ప్రయత్నమా? దీన్ని ఏ విధంగా చూడాలి?
నిస్సందేహంగా హిందూ మత వ్యాప్తిని, అంటే హిందూ మతమే వ్యాప్తి చెందట్లా, అన్యమతమే వ్యాప్తి చెందుతూ ఉంది భారతదేశంలో. హిందువులు ఇంకా ఐక్యంగాను ఈ దేవదేవుడి దగ్గరికి అపారంగా వస్తున్నారు. విశేషంగా అక్కడికి వచ్చి భక్తులందరూ కూడా కానుకలు ఇస్తున్నారు, సంపద పెరుగుతూ ఉంది. తద్వారా వివిధ దేవాలయాలు ఏదైతే ఇప్పుడు అంటే కొన్ని చోట్ల కూడా కైంకర్యాలు లేకుండాను, తీర్థప్రసాదాలు లేకుండాను, మరి పూజా పునస్కారాలు లేకుండాను కొన్ని దేవాలయాలు శిథిలావస్థలో ఉన్నాయి. వాటిని పునర్జీవం చేసే విధంగా వాటికి నిధులు కేటాయిస్తూ ఆ దేవాలయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ తిరుమల దేవస్థానం సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది ప్రయత్నం చేస్తున్నందువల్ల, అంటే మళ్ళీ హిందూ మతాన్ని ఎంతో దెబ్బతీయాలని వాళ్ళు అనుకుంటా ఉంటే వీళ్ళు దాన్ని ఇంకా తట్టుకోలేక మనం అనుకున్నది ఏంటి, మనం విపరీతంగా వ్యాప్తి చెందాలనుకుంటున్నాము, మరి వాళ్ళేమో ఇంకా దాని గురించి ఈరోజు అక్కడ చూసుకుంటే అయోధ్యలో రాముడు అంటున్నారు, ఇక్కడే వెంకటేశ్వర స్వామి అంటున్నారు, మరి అయ్యప్ప స్వామి అంటున్నారు, లేదంటే అన్నవరం అంటున్నారు, సింహాచలం అంటున్నారు, శ్రీశైలం అంటున్నారు, మహానంది అంటున్నారు. ఇట్లా వీళ్ళేం పెంచుకుంటూ అయిపోతున్నారు. ఇంకా మనం విస్తరించాలనుకుంటే వీళ్ళు కావాలని అడ్డుపడుతున్నారు అనే ఒక దుగ్ధతోటి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారని అయితే నేను నిస్సందేహంగా భావిస్తున్నాను.
సార్, ఇక్కడ మొన్న చూసుకుంటే పాస్టర్ ప్రవీణ్ హత్య, ఆ విషయంలో కూడా రచ్చరచ్చ చేశారు. అసలు నిజాన్ని దాచిపెట్టి ఈ అబద్ధపు ప్రచారాలు ఎక్కువైపోయాయి, ఇది హత్య అంటూ. ఈ రోజున పోలీసులు వెల్లడించిన విషయాల్లో నిజం నిగ్గు తేలింది, అది హత్య కాదు రోడ్డు ప్రమాదమే ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇటు గోవులు చనిపోయిన విషయాన్ని కూడా ఎక్కడో తెచ్చిన ఫోటోలను తీసుకొచ్చి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి తెలుగు ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశారు. మతాలపైనే వీళ్ళ టార్గెట్గా ముందుకెళ్తున్నారు. దీని ప్రకారం లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించే ప్రయత్నం చేయబోతుందా?
ఇప్పుడు గతంలో ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిల్చాలని ప్రయత్నం చేశారు, కులాల మధ్య విద్వేషాలు రగిల్చాలని ప్రయత్నం చేశారు. వాస్తవాన్ని 5 సంవత్సరాల వాళ్ళ పరిపాలనలో ప్రజలు గమనించారు కాబట్టి వాళ్ళు ఏ విధమైన పాచికలు వేసినా కూడా ప్రలోభాలకు వీళ్ళు గురి కాకుండా, ప్రభావితం కాకుండా సమర్థవంతంగా తమ చేతిలో ఉన్న ఓటు అనే ఆయుధంతో వాళ్ళ యొక్క ఆలోచన విధానాలన్నీ కూడా విచ్ఛిన్నం చేశారు. గమనించుకోండి, 3 రాజధానులు అని చెప్పని ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిలించాలని ప్రయత్నం చేశారు. కానీ మాకు అమరావతి ఏకైక రాజధాని చెప్పని అన్ని ప్రాంతాల వాళ్ళు ఆమోదించారు. గమనించుకోవాలి, ఇక్కడ అన్ని ప్రాంతాల వాళ్ళు ఆమోదించారు. అలాగే కులాల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేశారు. కమ్మ కులం ఏదో పెత్తనం చేయబోతుందని, కమ్మ కులం వాళ్ళకి ఆధిపత్యం ఉందని, అంతా కమ్మ వాళ్ళతోటే ఉందని, రాజధాని కూడా కమ్మ రాజధాని అని రకరకాలుగా చిత్రీకరించాలని ప్రయత్నం చేశారు. వాస్తవాలు గమనించారు ప్రజలు. వాళ్ళని అడ్డం పెట్టుకొని వీళ్ళు అన్ని కులాల మీద దాడి చేశారు. రమారమి దగ్గర దగ్గర 3000 మంది పైచిలుకు వాళ్ళ దాడులకు గురయ్యారు.
ఓకే.
అంటే వివిధ కులాల వాళ్ళందరూ కూడా, అందుట్లో అందరూ బలహీన వర్గాల వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ వాళ్ళ వ్యాపారాలను దోచుకున్నారు, వ్యాపారాలను సాగనివ్వలేదు. ఏది చేయాలన్నా కూడా వాళ్ళ అనుమతే కావాలి, వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈ పరిస్థితుల్లో మనం ఈ విధంగా ఒక కులాన్ని అడ్డం పెట్టుకుని అన్ని కులాలని మన దగ్గర చేర్చుకొని 2019లో లబ్ధి పొందినట్టు చేయాలని ప్రయత్నం చేసి కమ్మ కులాన్ని ఎదురుగా పెట్టుకొని వీళ్ళ మీద దాడులు చేశారు. అయినా సరే మనం ఎన్ని చెప్పినా కూడా ప్రజలు నమ్మలేదు. అట్లాగే ప్రాంతాల మధ్య విద్వేషం సృష్టించాలని అమరావతిని బూచిగా చూపించి 3 రాజధానులు అన్నాము, ఎక్కడా ఇటు కూడా మనం పేల్చలేదు.
మన రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకోవాలనుకున్నాం, అయినా ప్రజలు నమ్మలేదు. కాబట్టి మతపరంగా దీన్ని విభజించాలనుకున్న ఉద్దేశంతో ప్రవీణ్ హత్య అని చెప్పిన వాళ్ళు చెబుతున్నారు. ప్రమాదం అని ఇప్పుడు తేలిపోయింది కాబట్టి దాన్ని హత్యగా చిత్రీకరించేసి మళ్ళీ దూరమైన క్రైస్తవులు, ఎందుకంటే క్రైస్తవ మతస్థులకు సంబంధించినటువంటి విద్యాలయాలు వాళ్ళ ఆస్తుల మీద కూడా వీళ్ళు కన్నేశారు, చాలా వరకు వీళ్ళు కైంకర్యం చేశారు. కాబట్టి వాళ్ళలో కూడా వ్యతిరేకత వచ్చి వాళ్ళందరూ వ్యతిరేకించి మొన్న చాలా వరకు కూడా ఎప్పుడూ రాని సాంప్రదాయ ఓట్లు మొన్న కూటమి ప్రభుత్వానికి పడ్డాయి. వాస్తవాలు గ్రహించారు కాబట్టి మళ్ళీ వాళ్ళని దగ్గర చేర్చుకునే విధంగా, ముఖ్యంగా తన ప్రాంతమైనటువంటి రాయలసీమలో తన సామాజిక వర్గంగా చెప్పుకోబడిన వాళ్ళందరూ అండగా ఉండబట్టి 2019 ఎన్నికల్లో 52 స్థానాలకి 49 స్థానాలు తీసుకోగలిగాం. మళ్ళీ తిరిగి అక్కడి నుంచే ప్రారంభిద్దామని చెప్పని అక్కడ కులాల మధ్య చిచ్చుకి ప్రయత్నం చేస్తా ఉన్నారు, ఇక్కడేమో మతాల మధ్య చిచ్చుకు ప్రయత్నం చేస్తున్నారు. అందువల్ల రెండోది ఏమీ లేదని చెప్పి అయితే మనం భావించాలి.
Thank you so much sir.